కావలి తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేయనున్న పెట్రోల్ బంకును అడ్డుకునేందుకు తాము సిద్ధమని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, అన్ని కార్యాలయాలు ఉన్న చోట పెట్రోల్ బంక్ పెట్టడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు వివరించారు. ఎమ్మెల్యే ఈ విషయంలో వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు. తమ పార్టీ కూడా పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
MRO office, పెట్రోల్ బంకు. అసలు బుద్ధుండేవాడు ఉంటే MRO ఆఫీసులో అన్నా క్యాంటీను, పెట్రోల్ బంకు అట్టడి ఎవడైనా శాంక్షన్ ఇస్తాడా? బుద్ధుండేవాడు ఎవడైనా? ఎందుకంటే అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, MRO ఆఫీస్ ఉంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది, అగ్రికల్చర్ ఆఫీస్ ఉంది. ఇన్ని ఆఫీసులు ఉంటే ఆడకు వచ్చే జనం ఎంతమంది ఉంటారు? అంతమంది జనాలు ఉన్నప్పుడు ఆడ ప్లేస్ ఓపెన్ ప్లేస్ కావాలా? వాటిలో పోయి పెట్రోల్ బంకు, అన్నా క్యాంటీను ఇట్లాంటి ఇచ్చేదానికి ఎవడైనా బుద్ధుండేవాడు పర్మిషన్ ఇస్తాడా? ఇది నిన్న నేను చదివి పేపర్లో నేను ఆర్డీఓ ఫోన్ చేశా. ఎందుకంటే అప్పుడున్న ఆర్డీఓ ఫోన్ చేశా, అడిగా. ఏమంటే ఆయన ఏం చెప్పాడంటే, సార్ అప్పుడు కలెక్టర్ గారు మా కాడికైతే లెటర్ పంపించాడు, ఇమీడియట్గా శాంక్షన్ చేయాలని. సార్ అది కంజెస్టెడ్గా ఉంటుంది, చేయకూడదని మేము చెప్పాము సార్. అప్పుడు చేయకూడదని మీకు కూడా తెలియదు, చెప్పాము సార్. కానీ ఇప్పుడు మరీ అటు వచ్చిందో శాంక్షను నాకు తెలియదు సార్ అని చెప్పాడు. అంటే దీని వెనక డ్రామా ఉందా? ఎవరు శాంక్షన్ చేయించారు? ఎందుకు చేశారు? ఓకే, ఒకవేళ శాంక్షన్ ఒక అయ్యిందనుకో, మాకు తెలియకుండా అధికారులు ఏదైనా తప్పుదం చేస్తుంటే కావలికి ఎమ్మెల్యే ఎవరు? ఈరోజు ఎవరు అనామకుడు కాదు కదా, ఎమ్మెల్యే ఉన్నాడు కదా. దాన్ని ఎందుకు ఆపలేకపోతున్నారు? ఆపండి, మేము వస్తాం, ఆపేద్దాం. దానికి సంబంధించిన మెటలు అవన్నీ కూడా మరి శ్రీ గురు రాఘవేంద్ర ట్రక్స్ వస్తూ ఉంది, వాటికి సంబంధించిన మెటల్ అంతా డ్రామాలు. ఇది మొత్తం కూడా ఈరోజు ఆ పెట్రోల్ బంక్ ఆపాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము కూడా దానికోసం తప్పకుండా ఆపమని చెప్తాము. అదేవిధంగా దాన్ని ఆపాల్సిన బాధ్యత ప్రస్తుత ఎమ్మెల్యే బాధ్యత. అనుకుంటే తప్పకుండా ఆపచ్చు, కానీ అనుకోడు. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, అతను అనుకోడు. ఇట్లాంటి చేయమని చెప్పండి, మేము సపోర్ట్ వస్తాం. మేము ఆయన కలిస్తే తప్పకుండా అయిపోద్ది. ఆపే దమ్ముందేమో చేయమని.